భారీ వర్షాల కారణంగా ముంపుకు గురైన పంట పొలాలపై అంచనాలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించిన రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి, వేంసూరు మండలాల్లో స్థానిక ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్యతో కలిసి ముంపుకు గురైన పంట పొలాలను ఆయన సందర్శించారు. ముందుగా సత్తుపల్లి మండలం బేతుపల్లి పెద్ద చెరువు అలుగును పరిశీలించి ముంపుకు గురైన ఆయకట్ట వరి పొలాలను పరిశీలించారు. అనంతరం వేంసూరు మండలంలో గండిపడిన కాలువను, ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ మాట్లాడుతూ అధికారులకు పలు సూచనలు చేశారు. పంట నష్టం అంచనాలు త్వరితగతిన సిద్ధం చేయాలని, గండ్లు పడిన కాలువలు, చెరువులు మరమ్మతులు చేపట్టాలని సంబంధిత శాఖ అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా మండల పరిధిలోని ఎర్రగుంటపాడు గ్రామంలో ప్రమాదవశాత్తు మృతి చెందిన టీఆర్ఎస్ కార్యకర్త కుటుంబానికి పార్టీ సభ్యత్వం ద్వారా వచ్చిన ఇన్సూరెన్స్ 2 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో పలు శాఖలకు చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సత్తుపల్లి చుట్టుపక్కల బేతుపల్లి కెనాలు, మరి అలాగే ఎన్టీఆర్ కెనాలు, వాటికి పడిన గండ్లు, వాటిని అన్నింటినీ చూసుకుంటా వాటిని ఇరిగేషన్ అధికారుల్ని మళ్ళీ సమాయత్తం చేసి ఆ గండ్లు పూడ్చి మళ్ళీ రిపేర్లు చేసే కార్యక్రమం మొత్తాన్ని పర్యవేక్షించాలని చెప్పి మంత్రి గారు కోరటం, మన ఎమ్మెల్యే గారు కోరటంతో ఈ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నాం. మన పడిన వర్షాల్లో ఎక్కువ శాతం మన ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి నియోజకవర్గంలోనే బాగా వర్షాలు ఎక్కువ పడటంతో కొంత నష్టం కూడా ఎక్కువ ఇక్కడ జరిగింది. రైతాంగ గండ్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా పరిశీలించి తక్షణ అవసరం రీత్యా అధికారులకి తగు ఆదేశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నాం. జరిగిన నష్టాన్ని నివారించడం కోసం దానికి కావాల్సిన మరమ్మతులు చేపట్టడానికి కూడా తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకి మరియు సత్తుపల్లి ప్రజానీకానికి తెలియజేసుకుంటూ.
పత్తి కొన్ని చోట్ల మిర్చి కూడా దెబ్బతింటం జరిగింది. అయినా కూడా ఇవన్నీ తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి నివేదిక అందించడం, మరి కేంద్ర ప్రభుత్వం దురదృష్టవశాత్తు ప్రభుత్వం కాదు, పెద్ద ఎత్తున మాటలు చెప్పి బాగవే బాబు విపత్కర పరిస్థితి వాళ్ళు ఏం చెప్తారు, విపత్కర పరిస్థితుల్లో ప్రతాప్ రెడ్డి గారు విపత్కర పరిస్థితుల్లో కొద్దిగా ఏమనుకో వర్షాల వల్ల జరిగిన ఈ నష్టాన్ని పరిశీలించేందుకు వారు రావడం జరిగింది. సరే, ఎట్లాగ వస్తున్నారు కాబట్టి ఇక్కడ మన వసంతం, చింతల వసంతం గిరిజనుడు కదా, గిరిజనుడు ఎస్టీ నాయకపోడు అదే కదా, వారు ప్రమాదవశాత్తు చనిపోయారు. కాబట్టి మొన్న మనం ఈ సర్వే సందర్భంగా ఇద్దామనుకున్నా మీ ఇంటికి వచ్చి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవనీయులు మన మంత్రివర్యులు అజయ్ కుమార్ గారు ఈ యొక్క రైతులను ఓదార్చే సందర్భంగా మీరు కూడా ఓదార్పు కార్యక్రమం కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వారు కూడా భాగస్వామ్యం అయినందుకు మనందరి తరఫున స్వాగతం తెలియజేస్తూ.